అరే
Corn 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 sweet corn sweet corn
అన్నా తెలుగులో తెలుగులో చెప్పు ఎంత?
hundred
seven hundred seven hundred ఆరు హండ్రెడ్ ఆరు హండ్రెడ్.
చిన్న తెలియదు, లేదా మా మీద ఇంట్రెస్ట్ పోయిందో తెలియదు, మాకైతే ఏం తెలియదు. మా వీడియోస్ అయితే మంచిగా పోవట్లేదు. మీ Hundred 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 hundred.
hundred.
మనదేనే Charminar.
అబ్బో. Hey guys, welcome back to our channel Indu official.
Indu Official.
So guys, ఈరోజు అయితే రితిక్ అయితే నాకైతే షాపింగ్ చేపిస్తున్నాడు. ఎక్కడ అంటే Charminar లో షాపింగ్ అయితే చేపిస్తున్నాడు. సో వీటి దగ్గర అయితే పైసలు చాలా ఎక్కువ ఉన్నట్టున్నాయి. నేను యాక్చువల్గా వైజాగ్కి వెళ్తున్నా. సో అందుకని రితిక్ అన్నాడు వైజాగ్కి వెళ్తున్నా కదా, మీ మమ్మీ గాజులు అవే పట్టుకెళ్ళు, నేను మంచిగా షాపింగ్ చేపిస్తా అన్నాడు అని చెప్పేసి నేనైతే వచ్చే పైసలు ఎక్కువ ఉన్నట్టున్నాయి. నిన్నైతే ఒక హండ్రెడ్ రూపీస్ అడిగితే లేవన్నాడు. బట్ ఈ రోజు షాపింగ్ పైసలు ఎలాగొచ్చా నాకైతే తెలియదు, అది సెకండ్ నాకు అనవసరం. బట్ నాకైతే షాపింగ్ చేస్తున్నాడు కాబట్టి అది ఒక్కటి చాలు. చీర ఎక్కువ అని చెప్పి ఇంటికి తీసుకెళ్తా, అది కూడా చార్మినార్ బ్లాగ్ కూడా కొడతా, మీ అందరినీ ఫుల్ ఎంటర్టైన్మెంట్ అయితే ఇద్దామని అనుకుంటున్నా నేనైతే. సో చూద్దాం ఎంత ఎంత ఎక్కువ షాపింగ్ చేపిస్తాడో. జీరో అకౌంట్ అయితే చేసి పంపిస్తా వీడినైతే ఇంటికి. అండ్
జీరో గీరో వేసి ఉంటుంది, జీరో కాదు మన అకౌంట్.
అబ్బో, నేనున్నంతకాలం మా వర్డ్ అయితే జీరో అయితే కాదు, హీరో.
హే నాయక్.
ఓకేనా నాన్న?
Always hero.
Yes, చలో
సో మనమైతే Charminar వచ్చేసినాము.
చార్మినార్.
చలో షాపింగ్ అయితే స్టార్ట్ చేస్తుంది.
సరేగాని నాకు అన్ని కొంటావు కదా చార్మినార్ కొనైతే.
షాపింగ్ ఏమేమి కొంటా చూద్దాం మనం. అన్నీ కొందాం బేబీ. మనదేనే చార్మినార్.
అబ్బో,
రామలా ఇక్కడ చూపిస్తా.
సరే గాజులు కొను ముందు, మీ అత్తమ్మకి గాజులు కొను.
గాజులు కొందామా? వీళ్ళ మమ్మీకి అంట, వీళ్ళ మమ్మీకి గాజులు అంట.
వీళ్ళ అత్తమ్మకి అయితే గాజులు
తీసుకుందాం గాజులు, ఆడునేద్దాం.
అవి
ఈడనే
ఎంతనా మనం పవర్స్ ఉంటాం ఎప్పుడైనా సరే.
ఫుల్ ఫుల్ ఎండ కొడుతుంది.
ఎండ కొడుతుంది నాకైతే సస్తున్నా, ఎందుకంటే నేను ట్రీట్మెంట్ చేయించుకున్నాను నేను. సో ఎండ కొండలేకపోతున్నా, దాంతోపాటు షాపింగ్ అంటున్నాడు. చూద్దాం వాళ్ళ అత్తమ్మకి అయితే గాజులు కొన్నాడంట. గాజులు
గాజులు దెమ్మంటిని పెనివిటి సీరలు దెమ్మంటిని.
ఆడ ఉంది షాప్ గాజులు. దేడ్సో దేడ్సో.
నిజం చెప్పాలంటే నాకు ఒక ముక్క కూడా అర్థం అవట్లేదు, వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు ఏంటో నాకు అసలు హిందీ రాదు. దేడుతో దేడుతో
ఏ గాజులు కావాలి?
తీసుకుందాం, తీసుకో. నాకు తీసుకుంటావా?
బాబా బాబా
ఎండ వస్తున్నా నేను.
ఏది కావాలో చూడే.
రితిక్ అయితే ఫైనల్ గా అయితే మా మమ్మీ గాజులు తీసుకున్నాడు.
ఎవరిదయ్యే నువ్వు కదా అని
గాజులు అయితే తీసుకున్నాడు. ఎంత ప్రేమో మరి మా మమ్మీ అంటే, ఎందుకంటే ఇప్పుడు ఇంత ప్రేమ చూపిస్తున్నారంటే దొంగలు అబ్బాయిలు ఇంత ప్రేమ చూపిస్తున్నారంటే పిల్లని ఇయ్యాలి కదా, నన్ను ఇయ్యాలి కదా మమ్మీ వాళ్ళు. నా నా అల్లుడు మంచిగా చూసుకుంటాడు అని చెప్పేసైనా అలాంటి అలాంటి వాడు. సో అందుకనే తీసుకున్నాడు. ఎంతైనా అల్లుడు అవ్వాలి కదా మరి, టైం పాస్ కాదు కదా లవ్ చేసుకుంటున్నాం మనం.
అంతే
రితిక్ నాకు బొమ్మలు కొనరా?
మొత్తం అన్నీ కొనుక్కుందాం మనం.
సరే కొను.
ఏమేమి కావాలి నీకు? బై పూరా ప్యాక్ కరో.
गिराक में नहीं आता सौ रुपये
అవును కైసానా సौ రూపాయలు అంట.
ఏం కొంటావు? ఒకటి చాలా, అన్ని వద్దులే.
నీకు ఏది కావాలంటే అది తీసుకోవే.
నువ్వు నాకు అసలు నచ్చితే ఏం కొంటావు?
ये दिख रहा ज्यादा
సేమ్ ఇందులాగా ఉంది కదా పాండా. అటు చూడు.
ये लेते फिर
ఏది కావాలి?
hundred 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 hundred
ఇది బాగుంది. రొట్టె.
सौ रुपये हंड्रेड सौ रुपये हंड्रेड सौ रुपये हंड्रेड सौ रुपये
Hundred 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 hundred
పైకటి చెప్పాలా? You're my darling, you're my darling, you're my darling, darling baby.
ఇది ఇది బాగుంది. ఇది
आइए सौ रुपये हंड्रेड सौ रुपये hundred सौ रुपये hundred सौ रुपये Hundred
hundred hundred hundred hundred.
इसको बिठा लो अंकुल, వేస్తా. కూర్చో ఆడ కూర్చో అంకుల్ కాడ కూర్చో.
నాకు రోజు ఇస్తానంటే ఉంటా, నాకు అన్ని ఫ్రీగా ఇస్తాను. నీకు ఇక్కడ జాబ్ చేస్తా. వీళ్ళే సాఫ్ట్వేర్స్ యూట్యూబ్ సంపాదించకంటే అంతగా మించి ఎక్కువ సంపాదిస్తున్నారు వీళ్ళు.
सौ रुपये देखो सौ रुपया सौ रुपया सौ रुपया सौ रुपया सौ रुपया।
సరే ఏ ఏ దేదా
मैं मैं आवाज लगा रहा से ले रहे मैं आवाज लगा रहा ना वो फोटो ले रहे हैं।
పైసా ఆన్లైన్ మరి.
ఫైనల్ గా అయింది రితిక్ గాడు.
టాటాయిస్ అయితే తీసుకున్నాం. టాటాయిస్
Hundred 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 hundred
తీసుకున్నాడు నా కోసం. Hundred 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 hundred.
क्या करो क्या करो अन्ना सौ रुपये करेंगे।
सौ रुपये hundred. Hello hundred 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 hundred.
Hello అన్నా
इधर भाई है, इधर चप्पल की दुकान है, इधर भी है, इधर Charminar है, इधर है।
అన్నా
నాకు వీళ్ళు మాట్లాడుతున్న మాటలు వింటుంటే నాకు నవ్వు వస్తుంది ఫుల్గా.
సరే.
రితిక్ నాకు ఆ డ్రెస్సులు కొనిపెట్టు.
ఆ డ్రెస్సులు చూద్దాం పదరా.
ఏదైనా బండి ఉంటే బండి నూకోమంటుండు.
డ్రెస్సులు నాకు డ్రెస్ ఈ డ్రెస్సులు ఆన్లైన్ లో కనిపించినాయి, మళ్ళీ ఇక్కడ కనిపిస్తున్నాయి, చూద్దాం రా.
ఏదే ఏ డ్రెస్ కావాలి? ఏ అమ్మ అది ఎట్లా ఉంది? బాగాలేదు, వద్దు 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 వద్దన్నా వద్దు అంతే.
ఇది వేసుకోవచ్చు, కోట్ వేసుకోవచ్చు రితిక్.
వేరే తీసుకో, వేరే ఏం కోట్ వేసుకోవచ్చు?
రితిక్ కోట్ వేసుకోవచ్చురా,
ఇగో ఇక్కడ ఈ డ్రెస్ వేసుకుంటుందంట చూడు.
కోట్ వేసుకోవచ్చు, కోట్ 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 వేసుకోవచ్చు, కోట్ వేసుకోవచ్చు.
నీ వేస్ట్ మొక్కంలో చెప్పు.
చూసారా నన్ను అసలు ఇది వేసుకోవడం కూడా కష్టం. ఇది వేసుకోవడం అంటే ఫుల్ టాప్ వేసుకోమంటాడు, చాలా కష్టం. నన్ను తీసుకొని వేయడం రితిక్ గడు అయినా. సరే ఇప్పుడు
బ్యాట్ బ్యాట్ పెడదామా? అడుగు ఎంత అడుగు.
ఎంత తెలుగు వచ్చా? కొంచెం కొంచెం
ఏదో కరెక్ట్ సెట్ అయిపోయింది.
స్టార్ట్ చేయండి.
ये अच्छा है। और ये कितने का है? ఫైవ్. ఎట్లా ఉంది ఇది బ్యాట్ కొడితే?
నిన్ను కొట్టా, తీసుకో.
అది చిన్నగా ఉంది. ఏదర్ కా కావాలా?
నేనేం చేసుకుంటా ఇది?
ఇదా ఫైబర్, ఇదా లెదర్ క్వాలిటీ. ఎంత రేట్ చెప్పు అక్క.
ఎంత రేటు చెప్పు అక్క అంట.
ఎంత రేటు చెప్పు అక్క.
మళ్ళీ మళ్ళీ అన్నా.
వంద రూపాయలకి ఇస్తావా?
ఓ చోటకి ఇస్తారా?
ఎంతనా?
ఇదా ఇదా ఎయిట్ హండ్రెడ్.
ఆ.
వంద రూపాయలకి ఇవ్వండి.
తెలుగులో తెలుగులో చెప్పనా అన్నా? తెలుగులో తెలుగులో చెప్పు ఎంత?
ఎంత లాస్ట్ రేట్ ఫైనల్? ఎంత?
ఆ.
హండ్రెడ్.
సెవెన్ హండ్రెడ్, సెవెన్ హండ్రెడ్, ఆరు హండ్రెడ్, ఆరు హండ్రెడ్.
చిన్న
అది కాదు.
అగో అయినా అయినా గంట తెలుసు.
నేను చిన్న పిల్లని, వంద రూపాయలకి ఇయ్యు.
ఆ, ఆ.
One fifty.
ఇది ప్లాస్టిక్ they వలిగిపోతుంది. ఫైబర్ తీసుకుందాం ఇట్లా.
ఇంత పెద్దది ఎందుకు రాచి, పిల్లలకి ఆడుకునే చాలు.
బల కొట్టేసరే.
ट्रेन कर रहे हैं हमारे साथ ये बेंड, ये अच्छा रहता ये अच्छा
అచ్చా ఏ అచ్చా ఏ దీది అచ్చా.
గుండెల్లో పండగ తెచ్చావే నా.
సూపర్.
సూపర్ జోడి.
Thank you thank you. ఇది తీసుకో, మెడల్ వేసుకో, ఇక మెడల్ వేసుకో.
ఇప్పుడు నేను ఏం చేస్తా తెలుసా, అక్కడ బండి కనిపిస్తుంది చూసా, ఆ బండి పట్టుకొని వెళ్ళిపోతా.
ఏది కొడతారే
ఏం కొట్టరు, ఏం ఏమైతే చూద్దాం. పట్టుకో, ఫోన్ పట్టుకో, పట్టుకొని వెళ్ళిపోతాను.
ఏ corn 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 sweet corn sweet corn.
ఆయన ఆయన
Telugu వచ్చా రాదా?
రెండు
హిందీ నాకు హిందీ రాదు. ఇలా అయితే అమ్మాయిలు పడరు మీకు.
ఎన్ని
ఏమనాలిరా?
హిందీ రాదంట, తెలుగు తెలుగు రాదంట, హిందీ వచ్చా అంట.
ऐसा साइलेंट नको रही हो बोल रहे, बच्चा नहीं करते बोल रहे तुम्हारे।
నువ్వు ఇలా సైలెంట్ ఉంటే నీకు పిల్లలు పడరు. టాటూ ఏంటి? V K S means
Vinay Kumar Sharma.
Vinayak Kurma Sharma. Wife married. Thank you, bye. అసలు యాక్చువల్గా మ్యారేజ్ అవ్వలేదు అనుకొని కలుపుదాం అనుకున్నా స్వీట్ కార్న్ కోసం, కానీ
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
మ్యారేజ్ అయిపోయిందంట.
కలుపుతుంది కలుపుతుంది, ఎందుకు కలపదు?
మ్యారేజ్ అయిపోయిందంట.
పాపడం.
సో గైస్ మరి రితిక్ గారు చూసా నాకు ఎన్ని కొంటున్నాడో, అదొకటి ఇదొకటి ఇదొకటి. యాక్చువల్గా చెప్పాలంటే నాన్న నిన్న ఒక డ్రెస్ తీసుకున్నా కదా, దానికి నాకు ఇయర్ రింగ్స్ కావాలి, బ్లూ కలర్.
చెప్పు ఏది? ఆడ ఉన్నాయి కదా ఇయర్ రింగ్స్.
ఏడున్నాయి?
అవో ఏవి కావాలి? ఆ వైట్ బాగున్నాయి పైన వైట్.
Blue colour, blue colour.
नहीं रहता video call side में।
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఎంత లేడు కానీ చూడు ఏమంటున్నాడో, సైడ్ అంటే సైడ్ ఏడనే ఉంటాను, ఏం చేస్తాడో
అవి కొట్టేలా కొడతారు.
నాకు ముందే పిచ్చిదాన్ని కొడతా. ఎంత వద్దులేడాడు అని చూపి అని చూపి ఫస్ట్. సో గైస్ ఫైనల్గా అయితే మేమైతే ఫ్లాట్కి వచ్చేసాం. వీడియో ఎందుకు అక్కడే సగంతో ఆపేసాము అంటే ఏం లేదు, అక్కడ పబ్లిక్ చాలా ఎక్కువ ఉంది. ఒకలో ఇద్దరు అంటే ఓకే హాయ్ బాయ్ చెప్పగలం, అందరు బాయ్స్ గర్ల్స్ వచ్చి పడిపోతున్నారు మా మీద. మేమే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము, అంతమంది మమ్మల్ని గుర్తు పెడుతున్నారా Charminar అని చెప్పి. అండ్ ఇంకొకటి ఏంటంటే మేము వీడియో తీస్తుంటే షాప్ వాళ్ళు తీయనీయట్లేదు, ఇలా వీడియోస్ తీయకండి అని. నేను ఆల్రెడీ వీడియోలో కూడా అన్నా ఒక అంకుల్తో, ప్రమోషన్ అవుతుంది మీకు అందుకనే తీస్తున్నాం అంటే మాకు ఏ ప్రమోషన్లు వద్దు అది ఇది అని అంటున్నారు. చాలా రిక్వెస్ట్ చేసాం కానీ అవ్వలే. లాస్ట్ అయితే ఇవే కొనుక్కుంటున్నానా కొనుక్కున్నానా అనుకోకండి, నేనైతే చాలా కొనుక్కున్నా. కొన్ని అయితే ఆల్రెడీ ప్యాక్ అయిపోయింది. మాకైతే ఈవెన్ మాకు బస్కి కూడా టైం అయిపోతుంది. సో నాకు ప్రేమగా అయితే రితిక్ ఇదొకటి కొన్నాడు, షూ కొన్నాడు, మళ్ళీ షాపింగ్ తీసుకెళ్ళి డ్రెస్సులు రెండు కొన్నాడు. అండ్ మా మమ్మీ కోసం గాజులు తీసుకున్నాడు. ఇవి మా కూతురు కోసం తీసుకున్నాను నేను, అది మా అక్క వాళ్ళ పాప కోసం.
అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ మధ్య మేము చాలా అంటే చాలా సఫర్ అవుతాం. లైక్ వీడియోస్ వీడియోస్ నచ్చట్లేదో తెలియదు, లేదా మా మీద ఇంట్రెస్ట్ పోయిందో తెలియదు, మాకైతే ఏం తెలియదు. మా వీడియోస్ అయితే మంచిగా పోవట్లేదు. అండ్ మీ సపోర్ట్ కూడా తక్కువ అయిపోయింది మాకు. ఇంకా ఎక్కువ సపోర్ట్ చేయాలని నేనైతే చాలా కోరుకుంటున్నా. అండ్ మేమైతే చాలా కష్టపడుతున్నాం, మాకు సపోర్ట్ ఎవరి వల్ల లేదు. ఫస్ట్ నుంచి మేము ఒక్కరమే పైకి వచ్చాం, ఇప్పుడు కూడా మేము ఒక్కరమే వస్తున్నాం అంటే నెక్స్ట్ మాకంటూ ఒక అన్న సపోర్ట్ చేస్తున్నాడు, అదే మా వేనన్న, అది కూడా సపోర్ట్ చేస్తున్నాడు. బట్ మీ పబ్లిక్ అయితే మమ్మల్ని సపోర్ట్ అయితే అస్సలు చేయట్లేదు. బట్ మీకు ఎలాంటి వీడియోస్ కావాలో మాకు ఒక్కసారి చెప్తే మేము చేస్తాము. అండ్ ఇంకొకటి తెలుసు కదా, టోటాయిస్ రితిక్ కొన్నాడు. ఇంకా కొన్ని సామాన్లు అయితే రితిక్ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాయి, లైక్ డ్రమ్స్ ఒకటి అత్త అవన్నీ రితిక్ అదర్ బ్యాగ్లో ప్యాకింగ్ అయితే అయిపోయింది. అండ్ చాలా వరకు అంటున్నారు కదా అచ్యుత్ సనా వీడియోస్ కావాలని, పక్క ఈరోజు అయితే మేము వైజాగ్కి స్టార్ట్ అవుతున్నాం. ఇప్పుడు వైజాగ్లో అయితే వీడియో కొట్టాం. సనా ఏమో నాకు తెలియదు, సనా అంటే ఇంటికి వెళ్ళింది, ఫోన్ రెస్పాండ్ అవ్వట్లే. అంటే అచ్యుత్కి సనాకి గొడవ అయింది, సో వాళ్ళిద్దరు అలా అయిపోయింది. ఈవెన్ ఫోన్ చేసి చెప్పా సనా ఇలా అచ్యుత్ వైజాగ్ వస్తున్నాడు అని చెప్పాం. ఆ పిల్ల ఇష్టం, వస్తాదో ఏం చేసుకుంటారో తన ఇష్టం. ఇంకా లవర్ లవర్స్ కాబట్టి వాళ్ళకి వాళ్ళకి తెలవాలి ఏమవుతుందో ఏంటో. అందుకని వీడియోస్ వాళ్ళిద్దరికి రావట్లేదు. అండ్ ఇప్పటి నుంచి మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు చెప్పండి, మేము చేస్తాం పక్క. మీ సపోర్ట్ అయితే మాకు హండ్రెడ్ పర్సెంట్ కావాలి. ఇప్పుడైతే చాలా కష్టపడుతున్నాం మేమైతే, బట్ దానికి ఫలితం అయితే ఉండట్లేదు. అండ్ మరి ఆ ఫలితం మీరు ఇస్తారు, మేము కష్టపడతాం అండ్ మీరు ఇస్తారని కోరుతున్నాను నేనైతే. And thank you so much. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Love you to all, bye.